మేడిగడ్డ బ్యారేజీ కుంగిన ఘటనలో ముప్పై ఎనిమిది మంది ఇంజనీర్లకు షోకాజ్ నోటీసులు ఇచ్చింది ఇరిగేషన్ శాఖ. విజిలెన్స్ నివేదిక ఆధారంగా నోటీసులు పంపింది. మూడు వారాల్లోగా సమాధానం ఇవ్వాలని ఆదేశించింది. గడువులోగా సమాధానం ఇవ్వకుంటే అవైలబుల్ మెటీరియల్ ఆధారంగా చర్యలుంటాయని తెలిపింది. విజిలెన్స్ నివేదిక ఆధారంగా ఎందుకు చర్యలు తీసుకోకూడదో సమాధానం చెప్పాలని ప్రశ్నించింది. నోటీసులు ఇచ్చిన వారిలో మాజీ ఈఎన్సీ మురళీధర్, కాళేశ్వరం మాజీ ఈఎన్సీ వెంకటేశ్వర్లు, ప్రస్తుత చీఫ్ ఇంజనీర్ సుధాకర్ రెడ్డిలున్నారు. ఇరిగేషన్ శాఖ అధికారులు ప్రాజెక్టు నిర్మాణ సమయంలో పనిచేసి రిటైర్ అయిన ఈఈలకు, ప్రస్తుతం పనిచేస్తున్న ఏఈల నుంచి డీఈలకు నోటీసులు వెళ్లాయి. Quality control, O and M, central designs organisation, state level standing కమిటీలోని డైరెక్టర్ ఆఫ్ వర్క్స్ ఆఫీసర్లు సమాధానం ఇవ్వాలని తెలిపారు. మేడిగడ్డ కుంగిన ఘటనలో విచారణ జరిపిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. కొందరు సీనియర్ ఇంజనీర్లు, నిర్మాణ సంస్థపై క్రిమినల్ చర్యలకు సిఫార్సు చేసింది. అందరిపై శాఖపరమైన చర్యలకు సిద్ధమైంది నీటిపారుదల శాఖ. ఇటీవల మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశంలోనూ విజిలెన్స్ రిపోర్టుపై చర్చ జరిగింది. ఈ అంశానికి సంబంధించి అప్డేట్స్ అందించడానికి న్యూస్ రూమ్ నుంచి వెంకట్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు. వెంకట్, డీటెయిల్స్ ఏంటి?
Chandrika, good morning. కాళేశ్వరంలో Kaleshwaram Project భాగంగా మేడిగడ్డ బ్యారేజీ కుంగిన అంశంపై రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఈ పాటికే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నివేదిక ప్రకారం చర్యలకు ఉపక్రమించింది. నిన్న సాయంత్రం నిన్న రాత్రి పొద్దుపోయేంత వరకు సీనియర్ అధికారులు రాహుల్ బొజ్జా, ఆదిత్యనాథ్ దాస్తో పాటు మరికొంతమంది సీనియర్ ఇరిగేషన్ శాఖ అధికారులు ఈ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కమిషన్ నివేదిక మీద ఏం చేయాలన్న దానిపై ప్రభుత్వానికి ఒక ఒక నివేదిక సమర్పించారు. ఆ నివేదిక వచ్చిన వెంటనే నిన్న సాయంత్రం కొంతమందికి నోటీసులు ఇచ్చారు. దాదాపు మేడిగడ్డకు బాధ్యులైన ఈఎన్సీలు, సిఈలు, డిఈలు, ఏఈలు, O and O and M operation and మెయింటెనెన్స్లో విభాగంలో పనిచేసే వారందరికీ కూడా, అంటే దానిలో రిటైర్డ్ వాళ్ళు ఉన్నారు, ఆ తర్వాత ప్రస్తుతం పనిచేస్తున్న వారు కూడా ఉన్నారు. దాదాపు ముప్పై ఎనిమిది మంది ఇంజనీర్లకు నిన్న సాయంత్రం షోకాజ్ నోటీసులు జారీ చేసిండ్రు. ఇందులో చాలా మట్టుకు ఈఎన్సీలు, రిటైర్డ్ ఈఎన్సీలు ఉన్నారు, రిటైర్డ్ సిఈలు ఉన్నారు, ప్రస్తుతం పనిచేస్తున్న సిఈలు ఉన్నారు, ప్రస్తుతం పనిచేస్తున్న ఏఈలకు ఏఈలు కూడా ఉన్నారు. చంద్రిక, ఒక ఆసక్తికరమైన పరిణామం ఏంటంటే ముప్పై ఎనిమిది మంది ఇంజనీర్లకి షోకాజులు ఇస్తే దాంట్లో ముప్పై మూడు మంది పైన శాఖపరమైన చర్యలు తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. ఎందుకు మీ మీద చర్యలు తీసుకోకూడదు అంటే విధుల పట్ల నిర్లక్ష్యంగా మీరు వ్యవహరించారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కమిషన్ మీ మీద ఒక నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించింది. ఆ నివేదిక ఆధారంగా అంటే విజిలెన్స్ మాన్యువల్ రూల్స్ ప్రకారంగా ఎందుకు మీ మీద చర్య తీసుకోకూడదో మూడు వారాల్లోగా సమాధానం ఇవ్వాలని నిన్న లిఖితపూర్వకంగా తాకీదులు ఆయా వారికి చేరినాయి. ఇందులో దాదాపు ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. ఈ ముప్పై ఎనిమిది మందిలో ముప్పై మూడు మంది మీద శాఖపరమైన చర్యలు ఎందుకు తీసుకోకూడదు? అదేవిధంగా పదిహేడు మంది ఇంజనీర్ల మీద సీరియస్గా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకుంది. మీ మీద క్రిమినల్ కేసులు ఎందుకు నమోదు చేయకూడదో కూడా వివరణ ఇవ్వాలని కూడా వారికి నిన్న షోకాజ్లో పేర్కొన్నారు. ఇందులో ఏడుగురి మీద జరిమానాలు, అంటే revised pension pension rule scheme కింద ఏడుగురి మీద ప్రాజెక్టు సంబంధించి వాళ్ళు ఏ విభాగంలో పనిచేస్తున్నారు, ఎక్కడెక్కడ అలస అలసత్వం వహించినారు ఆ ఏడుగురు, ఆ ఏడుగురు మీ అంటే ఎందుకు వారి దగ్గర నుంచి ఎలాంటి ఎంత జరిమానా రికవరీ చేయాలనేది కూడా విజిలెన్స్ మాన్యువల్ ప్రకారం వారికి నోటీస్ ఇచ్చారు. అంటే మొత్తం ముప్పై ఎనిమిది మందిలో ముప్పై మూడు మంది ఇంజనీర్లకి షోకాజ్ శాఖపరమైన చర్యలు, అదేవిధంగా పదిహేడు మంది మీద పదిహేడు మంది ఇంజనీర్లకి ఇంజనీర్ల మీద క్రిమినల్ కేసులు, అదేవిధంగా ఏడుగురి మీద జరిమానాలు విధించాలని రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఏదైతే మేడిగడ్డ కుంగింది అని మనం చెప్పుకుంటున్నామో, రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉందో, కాళేశ్వరం కమిషన్ కూడా ఏదైతే ఎంక్వైరీ చేస్తుందో మేడిగడ్డ కుంగిన అంశం మీద దాని నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ ఎల్ఎన్టీ మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా చర్యలకు ఉప ఉపక్రమిస్తుందని చెప్పాలి. ఎల్ఎన్టీకి కూడా నిన్న రాష్ట్ర ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. అంతేకాదు ఏడవ బ్లాక్ పునరుద్ధరణ వ్యయాన్ని పూర్తిగా రికవరీ చేయడంతో పాటు మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్ట్ చేసే బాధ్యత కూడా అదే సంస్థకు అప్పగించాలని రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. మొత్తంగా కూడా విజిలెన్స్ మాన్యువల్ ప్రకారం ఈ చర్యలకు రాష్ట్ర ప్రభుత్వం ఉపక్రమించిందని చెప్పొచ్చు. చంద్రిక, మనం చూస్తున్నాం జాబితాలో మాజీ ఏఎన్సీలు పెద్ద మొత్తంలో ఉన్నారు. ఈ జాబితాలు అంటే నిన్న షోకాజ్ నోటీస్ అందుకున్న వారిలో మాజీ ఏఎన్సీలు మురళీధర్ ఉన్నారు, నాగేంద్రరావు ఉన్నారు, నల్లా వెంకటేశ్వర్లు ఉన్నారు, నరేందర్ రెడ్డి ఉన్నారు. ఇక సీఈలు, రిటైర్డ్ సీఈల విషయానికి వస్తే టి శ్రీనివాస్ ఉన్నారు, పిఏ వెంకటకృష్ణ ఉన్నారు, అజయ్ కుమార్ ఉన్నారు, కె సుధాకర్ రెడ్డి ఉన్నారు, బి వెంకటేశ్వర్లు ఉన్నారు, కె కేఎస్ఎస్ చంద్రశేఖర్ ఉన్నారు, director of works and accounts ఆ విభాగం అధిపతి ఫణి నాగభూషణం ఉన్నారు, డిప్యూటీ సిఈ ఎండి అఫ్జల్ ఖాన్ ఉన్నారు, ఎస్ఈలు బి వెంకటరమణారెడ్డి ఉన్నారు, బసవరాజు ఉన్నారు, మాజీ ఈజీలు సర్దార్ ఓంకార్ సింగ్ ఉన్నారు, తర్వాత తిరుపతిరావు ఉన్నారు, ఎం రఘురామ్ ఉన్నారు. వీరన్నిటికీ వీరు వీరందరి జాబ్ ఏ వాళ్ళు ఏ విభాగాల్లో పనిచేస్తున్నారు, ఆయా విభాగాల్లో ఎలా వీళ్ళు విధుల పట్ల నిర్లక్ష్యం వహించారు, ఎందుకు మేడిగడ్డ సెవెంత్ బ్లాక్ కుంగిందనేది ఇన్ డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దాని బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ లిఖితపూర్వకంగా ఇచ్చిన ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక జాబితాను తయారు చేసి వారందరికీ కూడా నిన్న షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఇందులో ముప్పై ఎనిమిది మంది ఇంజనీర్లు నిన్న షోకాజ్ నోటీసు అందుకున్నారు. ఇందులో ముప్పై మూడు మంది మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని, పదిహేడు మంది మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, మరో ఏడుగురు మీద పెన్షన్ అండ్ రివై రివైజ్డ్ స్కీమ్ కింద వారి వారి నుంచి రిక వారి దగ్గర నుంచి రికవరీ చేపట్టాలని విజిలెన్స్ మాన్యువల్ ప్రకారం సిఫారసు రావడంతో రాష్ట్ర ప్రభుత్వం సాయంత్రం పొద్దుపోయిన తర్వాత ఈ నోటీసులు జారీ చేసింది. నిన్న డే అంతా కూడా రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ రెడ్డి ఇష్యూ మీద కొంత ఎక్సైజ్ చేసినారు. ఆ తర్వాత ఆదిత్యనాథ్ దాస్, రాహుల్ బొజ్జా, ఇతర సీనియర్ ఉన్నతాధికారులు కూల కూలంకుషంగా చర్చించి ఆ అందరికీ ఎవరైతే ముప్పై ఎనిమిది మంది అభియోగాలు ఎదుర్కొంటున్నారో ఆ ఇంజనీర్లందరికీ కూడా నిన్న సాయంత్రం నోటీసులు జారీ అయ్యాయి. మూడు వారాల్లోగా మీరు లిఖితపూర్వకమైన సమాధానం ఇవ్వండి, మీ మీద శాఖాపరమైన చర్యలు ఎందుకు తీసుకోకూడదు, మీ మీద ఎందుకు క్రిమినల్ చర్యలు ఎందుకు ఎందుకు తీసుకోకూడదు, అదేవిధంగా మీ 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 మీరు మీ మీద ఎందుకు రికవరీ యాక్ట్ చట్టాన్ని ప్రయోగించకూడదు అనేది ఈ మూడు రకాల నోటీసులను కూడా ఆయా ఇంజనీర్లకు జారీ చేశారు చంద్రిక.